హాయ్ అండి, చపాతీకైనా పూరీకైనా ఏదైనా ఫ్రైడ్ రైస్కైనా బాగా సూట్ అయ్యేలాగా ఆలు బఠానీ కర్రీ చేసుకుందామా? పదండి చేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం ఐదారు బంగాళదుంపలు తీసుకుందాం అండి. చూసారు కదండి, బంగాళదుంపలు మీడియం సైజులో ఉన్నాయి కదా. ఇవి ఒక ఒక ఆరుగురికి అలాగా సరిపోతే నేను ఆరు బంగాళదుంపలు తీసుకున్నాను. ఒకవేళ వీటికన్నా పెద్దగా ఉంటే మూడో నాలుగో తీసుకుంటే సరిపోద్ది. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇది నాలుగు విజిల్ వచ్చిన వరకు కుక్కర్ పెట్టుకుందాం అండి. ఇప్పుడు బఠానీని నాలుగు గంటలు లేకపోతే మార్నింగ్ అయినా నానబెట్టుకుంటే ఇవి మనం కర్రీ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఈ బఠానీ కుక్కర్లో వేసుకొని నాలుగు విజిల్లు వచ్చిన వరకు కుక్కర్ పెట్టుకుందాం అండి. ఉడిపోయి ఇలా ఉడికితే సరిపోద్ది కూర. చూసారు కదా, ఇలాగా చాకు దిగుతుంది కదా, ఉడికిపోయండి. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి తొక్క తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి వేగనిద్దాం. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా తరుక్కోవాలండి. తరుక్కొని ఇది వేయిద్దాం. నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుందాం. ఇవన్నీ కాస్త మెత్తబడిన వరకు కలుపుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకుందాం అండి. ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందాం. ఇప్పుడు నాలుగు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఈ టమాటా కాస్త మగ్గే వరకు కలుపుకుందాం అండి. బంగాళదుంపల్ని తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు దాంట్లో కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం కారం చూసుకొని టేస్ట్ తగ్గట్లు ఎవరికి ఎంత కారం అలవాటో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. హాఫ్ స్పూన్ ఏమొచ్చి గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి వేయించుకుందాం. ఉల్లిపాయ టమాటా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోని బంగాళదుంపల ముక్కలు వేసుకుందాం.
ఉడికించిన బఠానీ కూడా వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. కొంచెం బ్లాక్ సాల్ట్ వేద్దాం అండి, టేస్ట్ బాగుంటుంది కదా పూరీకి చపాతీకి. ఇదంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఇందాక సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు దీనికి కూరకు సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఉప్పు కారం ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఐదు పది నిమిషాల వరకు ఉడికించుకుందాం అండి. ఈలోగా చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, చపాతీలోకైనా పూరీలోకైనా ఈ కూర చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకొని తినేద్దాం. చాలా బాగుందండి. చూసారు కదండి ఆలు బఠానీ కర్రీ. ఇది చపాతీలో కన్నా పూరీలో కన్నా ఏదైనా fried rice కన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
శైలజ గారు ఎప్పటికప్పుడే ఈ చపాతీ అవి చేస్తూ ఉంటారండి, మాకు పంపిస్తారు. ఎప్పుడు చాలా బాగుంటుంది కర్రీ. అందరూ ఎలాగే ప్రిపేర్ చేసినా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా, ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రుచి ఉంటుంది. చాలా చాలా బాగా చేస్తారు.
అయితే ఎన్ని మార్కులు వేస్తారు హండ్రెడ్కి?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ వేస్తాను.
సరే సరే, మన శైలజ గారు ఉంటే ఇంకా
శైలజ గారు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు.
బాగుంది.
సూపర్గా ఉంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాదండి, మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.